దేవుని నామానికి స్తోత్రాలండి. దేవుని వాక్యం యెషయా గ్రంథము 30 అధ్యాయం 26వ వచనం. యెహోవా తన జనుల గాయములను కట్టి వారి దెబ్బలను బాగు చేయుదినమున చంద్రుని వెన్నెల సూర్యుని ప్రకాశం వలె ఉండును. సూర్యుని ప్రకాశము 7 దినముల వెలుగు ఒకే దినమున ప్రకాశించినట్లు ఉండును. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త యేసునికి మహిమ మహిమ. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభు యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో నా తండ్రి వాక్యాన్ని నిలబడుచుండగా నాయన నీవే కృప చూపించమని వచ్చిన నీ లేదు ఇంపచ్చమని అడిగిచున్నాను. విన్న ప్రతి ఒక్కరిలోనూ మారు మనసు దాయిచ్చమని అడిచాను నాయనా. నీ రక్షణకు నా తండ్రి సాధించుకున్నట్లు నాయన వారు నాయన వారి మనసులు త్రిప్పుకున్నట్లు మీరు కృప చూపించండి. నీ రక్షణ కోసం వెతుకుంటూ నీ పరిశుద్ధాత్మ కోసం వెతుకులాడే బిడ్డల వారిని తయారు చేసుకోమని అడుగుచున్నాను నైనా. నాయన ఇది వెట్టుకుపోకుండా నా తండ్రి వ్యర్థమైపోకుండా నైనా నువ్వే కృప చూపించి ప్రతి ఒక్కరిలో మారు మనసు పొందిస్తావని యేసు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం చూసినట్లయితే యెహోవా తన జనులను గాయములు కట్టి వారి దెబ్బలను బాగు చేయు దినమున. దేవుడు మన దేవుని నమ్ముకున్న బిడ్డలు శ్రమలు కలుగుతాయి. అందరికీ ఎన్నో కష్టాలు వేదనలు ఉంటాయి. దేవుని పరిశుద్ధతలో ఎదుగు వారికి, దేవుని నమ్ముకున్న వాళ్ళకి కష్టాలు కన్నీళ్ళు తప్పవు. కానీ ఆయన సాతానికి అప్పగిస్తాడండి, అనుమతిస్తాడు. మన జీవితంలో అవన్నీ జరగటానికి ఆయన అనుమతినిస్తాడు. ఎన్నో దెబ్బలు, ఎన్నో శ్రమలు. యోబు జీవితాన్ని ఒక్కసారి చూసుకున్నట్లయితే యోబు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో బాధలు, ఇబ్బందులు ఒకే రోజున నలుదిక్కుల నుండి వచ్చినాయి. అవన్నీ దేవుడు అనుమతించాడు. కానీ యోబు ప్రాణాన్ని మాత్రం ముట్టనివ్వకుండా సాతానుని అడ్డు పెట్టాడు. అట్టి రీతిగానే మనకి ఎన్నో కష్టాలు, నష్టాలు, శారీరక బాధలు ఎన్నో వస్తాయి. కానీ మన ప్రాణాన్ని మాత్రం ముట్టడానికి ఆ సాతానుగా అధికారం లేదు. ఎందుకంటే మనం దేవుని బిడ్డలం, దేవుని నమ్ముకుని ఆయన మీద ఆనుకున్న బిడ్డలం కాబట్టి అటు రీతిగానే మనం ఉండాలి. ప్రార్థనలో ఏకీభవించాలి. యోబు వలె విశ్వాసము కలిగి ఉండాలి. యోబు ఎన్నో ఘోర పరిస్థితులు వచ్చినా సరే విశ్వాసము కలిగి, విధేయత కలిగి ఎప్పుడు ఆయన అన్ని కష్టాల్లో కూడా దేవునికి దహన బలులు అర్పించుతూనే వచ్చారన్న తండ్రి వచ్చారండి. అందుకనే దేవుడు ఆయనకి తుదకు ఆశీర్వాదాన్ని, రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఒకసారి మనం చూసుకున్నట్లయితే యోబు 42:12 వచనం చూసుకున్నట్లయితే, యెహోవా మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించును అని అక్కడ రాయబడి ఉన్నది.
దేవుడిని నమ్ముకుని ఈ కష్టాల్లో కన్నీళ్ళలో కూడా మనము దేవుడిని నమ్ముకుని ఆయనలోని ఏకముగా నడుచుచు విశ్వాసము కలిగి ఉన్నట్లయితే దేవుడు మరింత ఆశీర్వాదాన్ని మనకిస్తాడు. ఇప్పుడున్నది పోయింది పోయిందని బాధపడకుండా ప్రార్థనలో అది మళ్ళీ నాకు దేవుడు నాకు తిరిగి దయచేస్తాడని నమ్మకము కలిగి ఉంటే అది మనకి రెట్టింపుగా దేవుడు మనకి దయచేసే దేవుడు. ఇంకో వాక్యం చూసుకున్నట్లయితే యోబు గ్రంథము 5వ అధ్యాయం 18వ వచనం చూసుకున్నట్లయితే, ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. మనల్ని గాయం దేవుడు మనకి శ్రమలను బాధలను పెట్టడానికి అనుమతిస్తాడు. ఆయన గాయము కలిగిస్తాడు. ఆ బాధతో ఆ వేదనతో ఆయనకి దగ్గర అవ్వడానికి, ఆయనతో ఆనుకుని బ్రతకడానికి. ఆ బ్రతికినప్పుడు ఆయన చేతులే స్వస్థపరుస్తాయి. మన మీద బాధలో నెమ్మది లేక బ్రతుకుచున్నప్పుడు ఆయన చెంతకు చేరి ఆయనకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చేతులు మన గాయాలని కట్టుతాయి. ఆయన మాటలే మన మనసుకు తేలికింపజేస్తాయి. ఎన్నో కష్టాల్లో కూడా దేవుని వాక్యంలో దేవుడిలో బ్రతుకుతున్న వాళ్ళకి ఆ కష్టాలు కూడా తెలియకుండానే బ్రతికేస్తామండి. ఆనందంతో బ్రతికేస్తాం. కష్టాలు బోల్డు ఉంటాయి, బాధలు బోల్డు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ దేవుడిలో బ్రతుకుచుండగా అవి ఏవి మన కంట కనిపించవు. మన గురి ఒకే వైపు ఉంటుంది, అది దేవుని సన్నిధి, దేవుని పరలోకం చేరాలి, పరిశుద్ధాత్మ పరిపూర్ణంగా మనం మారాలి. అదొక్కటే టార్గెట్గా పెట్టుకుని మన కష్టాలని కన్నీళ్ళని అన్నింటినీ వదిలిపెట్టి ఆయన కోసం బ్రతికినప్పుడు ఆయన మనకు నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు. మనం చూసుకున్నట్లయితే విశ్వాసం లేకుండా తప్పించుకోకుండా విశ్వాసంలోనే కలిగి ఉండాలి. మనకి దేవుడు ప్రతి దాంట్లోనే విజయాన్ని ఇస్తాడు. అదే ప్రార్థన లేకుండా, ఇప్పుడు కష్టాలు వచ్చినాయని ప్రార్థన లేకుండా, విశ్వాసం లేకుండా అటు ఇటు తిరుగులాడామనుకోండి, ఒకవేళ మన పరిస్థితులు మారి మన జీవితం మారిపోయిందని మనం అనుకోవచ్చు. కానీ మన జీవితం ఎటు మారదు, మళ్ళీ ఆ కష్టాలు తిరిగి మనకే వస్తాయి. ఒక ఉదాహరణకు చెప్పుకుందామంటే, ఒక భార్య ఒక భర్త ఉన్నారు. భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నాడని భార్య దేవునిలో ఎదిగే బిడ్డే, దేవునిలో బాగా నడుచుచున్న బిడ్డే. కానీ భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నారని చెప్పేసి ఆ బిడ్డ తప్పిపోయి, నేను నా భర్త ఏమైపోతాడు, నా జీవితం ఏమైపోద్దని ప్రార్థన మానేసి విశ్వాసాన్ని కోల్పోయి నా జీవితం ఎలా అయిపోయిందని వ్యాకులత చెంది అటు తిరిగి ఇటు తిరిగి ఆ అక్రమ సంబంధాన్ని తెంచి అటు వాళ్ళ పెద్దల కాళ్ళు పట్టుకుని వీళ్ళ పెద్దల కాళ్ళు పట్టుకుని ఎంతగానో ఏడ్చింది. ఏడ్చి తన భర్తను తన వైపు తిప్పుకుంది. ఎన్నో శ్రమలు పడి తన వైపు త్రిప్పుకుంది. ఆ సంబంధాన్ని తెగగొట్టింది. తెగగొట్టి కొన్ని రోజులు గడిచాయి. ఆ బిడ్డ ఆనందపడింది, నేను నా జీవితం ఇంకా మారిపోయింది, నా పరిస్థితి మారిపోయింది, నా జీవితం మొదట్లా వచ్చేసింది, నా భర్త నా దగ్గరకు వచ్చేసాడని చెప్పేసి ఆనందపడింది. ప్రార్థనా జీవితాన్ని ముందు ఉన్నట్లు ఇప్పుడు మళ్ళీ బిల్డ్ చేసుకోవాలని ఆశపడుచున్నది.
కానీ ప్రార్థన లేకుండా విజయాన్ని ఎవ్వరూ పొందుకోలేము. ప్రార్థన కలిగి ఉంటేనే ఆ విజయాన్ని పొందుకోగలము. ఆ బిడ్డ, ఆ భర్త అయితే కనుక పాత స్త్రీని వదిలిపెట్టేసి ఉన్నాడు, కానీ మళ్ళీ కొత్త అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఇప్పుడు మనకు తెలియాల్సింది ఏంటంటే, మనము ఎవరైనా తప్పు చేస్తున్నప్పుడు ఆ తప్పుని చేయకుండా ఆపగలగడం కాదు, ఆ తప్పు చేయకుండా ఆ బిడ్డని నివారించడం కాదు, ఆ బిడ్డ మనసును ఆ తప్పు వైపు వెళ్లకుండా నిర్మూలించాలి. ఆ బిడ్డను మనసును మార్చుకోవాలి. మారు మనసు ద్వారానే, ఒకరు మంచిగా మార్చుకోవడం ద్వారానే మనము వారిని మన కష్టం నుంచి బయటపడగలం. అది ఒక్క దేవుని వలనే అవుతుంది. మనస్సులో రాజుల మనస్సులు దేవుని వశంలో ఉన్నాయని వాక్యంలో మనకు తెలియబడుతుంది. అటు రీతిగా మనుషుల మనసులన్నీ దేవుని చేతిలో ఉన్నాయి. నువ్వు ప్రార్థన ద్వారానే వాటిని జయించగలవు. కానీ నువ్వు వాళ్ళ కాళ్ళు పట్టుకుని, వీళ్ళ కాళ్ళు పట్టుకుని, ఎవరినో బ్రతిమలాడుకుని వారిని నీ వైపు త్రిప్పుకోలేవు. నీ భర్త కానీ, నీ భార్య కానీ, లేక నీ కొడుకే కానీ, నీ కూతురే కానీ, ఎవరైనా సరే నీ మాట వినకుండా ఉండుచున్నదా, నువ్వు అధైర్యపడకు, నువ్వు బాధపడకు. దేవుడు నిన్ను తప్పక మారుస్తాడు, వాళ్ళని తప్పక మారుస్తాడు. నీ హృదయాన్ని, వాళ్ళ హృదయ కాఠిన్యతని, ప్రతి వానిని దేవుడు చూస్తున్నాడు. విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. విశ్వాసము కలిగి ప్రార్థన చేయాలి. విశ్వాసము కలిగి ప్రార్థన చేసినప్పుడే దేవుడు కార్యము జరుపుతాడు. ఇది ఈ క్షణము ఆయన విశ్వాసంలో ముందుకు సాగుతూ మనము ఎంతగానో ఆయన కొరతో మనం నడుచుకోవాలండి. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త యేసు, నీకు మహిమ, మహిమ. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువు నా యేసయ్యానికి వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో నా తండ్రి యేసు నాయన, ఈ వాక్యం చెప్పగలిగానంటే నీవు ఇచ్చిన కృప, నీవు ఇచ్చిన ధన్యతనైనా. అందుని బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. మీరే కృప చూపించండి, మీ నామంలో విడుదల దయచేయమని అడుగుచున్నాను. ఇదిగో నా తండ్రి, విన్న ప్రతి ఒక్కరిలోనూ మారు మనసు దయచేయమని అడుగుచున్నాను. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్కరి కోసం అడుగుచున్నాను. లోకం ఎంతో పాప రీతిలో ఉన్నదైనా నైనా, నీ రాకడ అతి సమీపంలో ఉన్నది నా తండ్రి యేసయ్య. నైనా ప్రతి ఒక్కరు మారు మనసు పొంది నా తండ్రి యేసునైనా నీలో ఎదిగే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాను. నీ కొరకు నా తండ్రి మమ్మల్ని బ్రతికించుకోమని నైనా, నీ రాకడ ఎత్తబడే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేసుకోమని, నీ ఆత్మలోని శక్తిలోని మమ్మల్ని ఉదయింపచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.